నా గురించి నాకు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, కానీ basic గా మనం అంత తెలివి కల్లోలం ఏం కాదు. మా వారు మొన్న ఒక పుచ్చకాయ తీసుకొచ్చి, దీపు వాటర్ మిలన్ తీసుకొచ్చాను కొంచెం కట్ చేయవా అని అడిగారు. అదేంటి ఆయనే కట్ చేసుకుంటారు కదా ప్రతిసారి, ఇవాళ ఏంటి కొత్తగా నన్ను అడుగుతున్నారు అనుకున్నా. ఇది ఒక మ్యాజిక్ వాటర్ మిలన్, నువ్వు మనసులో ఏ కలర్ అనుకుంటే ఆ కలర్ లో ఉంటది వాటర్ మిలన్ కట్ చేసిన తర్వాత అన్నారు.
నా
కోఇన్సిడెన్స్ గా నేను మనసులో అనుకున్న ఎల్లో కలరే ఉంది వాటర్ మిలన్ కూడా. అబ్బా ఇంక చూడండి అసలు నా ఆనందానికి అవధులు లేవు, నా ఫేస్ లోనే కనిపిస్తుండొచ్చు మీకు బహుశా. నేను ఇది వీడియో పెడతానని చెప్పాక అప్పుడు రివీల్ చేశారు మా వారు అసలు నిజం. అమ్మ తల్లి, అది మ్యాజిక్ వాటర్ మిలన్ కాదు, basic గానే అది ఎల్లో కలర్ ఉంటది లోపల, నువ్వు మళ్ళీ చెప్పావంటే అందరు నన్ను తిడతారని. హస్బెండ్ ఏది చెప్తే అది గొర్రెల్లాగా నమ్మే వైఫ్స్ ఎంతమంది ఉన్నారో కొంచెం కమెంట్ సెక్షన్ లోకి వచ్చి అటెండెన్స్ వేయించుకోండమ్మా. ఈ ఎల్లో కలర్ వాటర్ మిలన్ అయితే ఇంతకు ముందు కూడా తీసుకొచ్చున్నారు, లోపల రెడ్ ఉంటదని తెలుసు నాకు. కానీ గ్రీన్ వాటర్ మిలన్ లో ఎల్లో వచ్చింది కదా, అది టేస్ట్ చాలా బాగుంటది. ఎల్లో వాటర్ మిలన్ లో లోపల రెడ్ వచ్చింది కదా, అది అంత టేస్ట్ బాగోదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.